కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా చేపట్టిన సమ్మె తో కేంద్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు అంబటి సోమనలు అన్నారు. వెంటనే కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
బుధవారం సిఐటియు, ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, బీఆర్టీయు, ఐఎఫ్టియు కేంద్ర రాష్ట్ర ఉద్యోగ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్ల ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా వ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొన్నారు. వివిధ రంగాల కార్మికులు పట్టణంలో భారీ ర్యాలీలు నిర్వహించి పెద్ద గడియారానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు అంబటి సోమన్నలు మాట్లాడుతూ కార్మిక వర్గం సమరశీల పోరాటాల ద్వారా సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను ముందుకు తెచ్చిందని అన్నారు. పారిశ్రామిక సంబంధాల కోడ్ ద్వారా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ చట్టబద్ధం చేసి రెగ్యులర్ ఉద్యోగుల భద్రతకు ముప్పు తెచ్చిందని అన్నారు. ట్రేడ్ యూనియన్లను, ఉద్యోగుల కార్మికుల సంఘటిత శక్తిని బలహీనపరుస్తుందని అన్నారు. లేబర్ కోడ్ ప్రకారం యాజమాన్యాలు సర్వీస్ కండిషన్స్ మార్చాలనుకుంటే ముందస్తు నోటీసు ద్వారా తెలియజేయాల్సిన అవసరం లేదని, పారిశ్రామిక సంబంధాల కోడ్ అమలైతే 300 మంది లోపు పనిచేసే పారిశ్రామిక సంస్థల్లో యాజమాన్యాలు ప్రభుత్వ అనుమతి లేకుండానే యథేచ్ఛగా కార్మికులను తొలగించవచ్చని పేర్కొన్నారు. కార్మికులు సమ్మె చేయడం సాధ్యం కాకుండా ఆంక్షలు విధిస్తుందని తెలిపారు. సామాజిక భద్రతా కోడ్ అమలు వల్ల ఉద్యోగులు పొందే ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ 12 నుండి 10% తగ్గిపోయిందని అన్నారు. వేతనాల కోడ్లో కనీస వేతనం నిర్ణయించడానికి ఎలాంటి శాస్త్రీయత ప్రతిపాదన లేదని అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, కనీస వేతనం 26,000 అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు జ్వాల వెంకటేశ్వర్లు, బీఆర్టీయు రాష్ట్ర నాయకులు ఆర్ ఆచారి మాట్లాడుతూ దశాబ్దాల పాటు కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను, హక్కులను, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గంపై ఉందని అన్నారు. ప్రజల ఆస్తులను కార్పొరేట్లకు దోచిపెడుతూ మతోన్మాద చర్యల ద్వారా కార్మికవర్గ ఐక్యతను విచ్ఛిన్నం చేసే చర్యలను ప్రతిఘటించేందుకు సమ్మె పిలుపు ఇవ్వడం జరిగిందని అన్నారు. దేశవ్యాప్తంగా సమ్మె విజయవంతమైందని, కేంద్రానికి ఈ సమ్మె కనువిప్పు కలిగి వెంటనే కేంద్ర బీజేపీ ప్రభుత్వం విధానాలు మార్చుకోవాలని, లేకపోతే తగిన విధంగా బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు కెఎస్ రెడ్డి, ఐఎన్టీయూసీ జిల్లా working president MD Moinuddin, BRTU జిల్లా అధ్యక్షులు గుర్రం వెంకట్రెడ్డి, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి బొమ్మిడి నగేష్లు అధ్యక్షవర్గంగా వ్యవహరించగా, ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండపల్లి సత్తయ్య, టౌన్ కన్వీనర్ ఔట రవీందర్, ఏఐటియుసి జిల్లా కోశాధికారి దొనకొండ వెంకటేశ్వర్లు, పి వెంకట్రావు, ఐఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకిశాల వెంకన్న, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు బొంగురాల నరసింహ, బ్యాంక్ ఎంప్లాయీస్ నాయకులు ఈశ్వర్, అలీముద్దీన్, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకులు మిట్టపల్లి నందం, శ్యామ్ సుందర్, వివిధ సంఘాల నాయకులు విజయలక్ష్మి, గీత, రాణి, మల్లీశ్వరి, భిక్షం, అద్దంకి నరసింహ, సలివోజు సైదాచారి, గుండె రవి, ఎన్ఆర్సీ రాజు, కోట్ల అశోక్ రెడ్డి, గంజి నాగరాజు, రవి, సాగర్ల మల్లయ్య, సరిత, కందుల నరసింహ, యాదయ్య, ఎండి జానీ, సౌజన్య, వి లెనిన్, పెరిక కృష్ణ, పేర్ల సంజీవ, ప్రేమలత, మిరియాల శ్రీవాణి తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్త సమ్మెలో భాగంగా నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఉద్యోగ కార్మికులందరూ కూడా సమ్మెలో సక్సెస్ఫుల్గా పాల్గొన్నారు. క్లాక్ టవర్ సెంటర్లో జరుగుతున్నటువంటి సభ ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 44 చట్టాలని నాలుగు కోళ్లుగా మార్చి ఈరోజు కార్పొరేట్ శక్తులకు తమకు అనుకూలంగా ఈ చట్టాలను తీసుకొచ్చి ఈరోజు కార్మిక వర్గాన్ని, ఉద్యోగ వర్గాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఇటువంటి చట్టాలని ఎక్కడ కూడా కార్మిక వర్గం ఒప్పుకోవట్లేదు, తిరుగుబాటు చేస్తుంది, ప్రతిఘటిస్తుంది, ప్రశ్నిస్తుంది. మరి ఇవన్నిటిని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి గత 5 సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నా ఈరోజు నరేంద్ర మోడీ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఈరోజు తన ఎజెండాని బలవంతంగా అమలు చేసుకోవడానికి ముందుకు వెళ్తున్నాడు. ఇటువంటి ఎజెండాను, ఇటువంటి కార్మిక చట్టాలని, ఈరోజు తెచ్చుకొచ్చిన కొత్త చట్టాలని ఉపసంహరించుకున్నంత వరకు కార్మిక వర్గం పోరాడుతుంది. ఈరోజు ఉపసంహరించుకోవడన్నా ఉపసంహరించుకోవాలి, లేదా ప్రభుత్వం అయినా గద్దె దిగిపోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
కార్మికులని బానిసలుగా, వెట్టి చాకరీ చేసే యంత్రాలుగా చూస్తున్నాడు తప్ప మరి ఈ కార్మిక హక్కులను మరి ఈ మోడీ తక్షణం ఉపసంహరించుకోవాలి. అంతేకాకుండా మరి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసి కార్మిక ఉద్యోగ భద్రత లేకుండా ఈ మోడీ ప్రభుత్వం కుట్రపన్నుతుంది. కాబట్టి దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క సమ్మెను మరి దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా విజయవంతం చేయడానికి 30 కోట్ల మంది కార్మికులు ఈరోజు భారీ ఎత్తున మరి మోడీ ప్రజా వ్యతిరేక విధానానికి నాడు సమ్మె జరుగుతుంది. ఈ సభను ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం గ్రహించి తక్షణమే లేబర్ కోడ్ రద్దుపరిచి మరికి కార్మిక చట్టాలని అమలుపరచాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.
కార్మిక ప్రయోజనాలకు అనుకూలంగా చట్టాలు చేస్తే నరేంద్ర మోడీ పాలనలోకి వచ్చిన తర్వాత నాలుగు కోడులుగా మార్చివేసి సమ్మె చేసే హక్కు కానీ, సంఘం పెట్టుకునే హక్కు కానీ, వేతనాలు పెంచమనే హక్కు కానీ, జీవించే హక్కును కూడా కోల్పోయే విధంగా దుర్మార్గమైన నాలుగు కోళ్ళని పెట్టేసి చాలా దుర్మార్గమైన చట్టాలను చేశాడు. ఈ చట్టాలని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈనాటికే ఇప్పటి వరకే 30 కోట్ల భారత ప్రజానికం రోడ్లెక్కి సమ్మె చేస్తూ ఉన్నారు. కనుక ఇప్పటికైనా మించిపోయింది లేదు. నరేంద్ర మోడీ తన ప్రభుత్వం ఈ నాలుగు కోడలు రద్దు చేసి గత 44 కార్మిక అనుకూలమైన చట్టాలని అమలులో ఉంచాలని చెప్పేసి IFTU తరఫున మేము డిమాండ్ చేస్తాం.